Repe sanivaram. రేపు శనివారం రోజు deepamlo idi ఒక్కటి vesi veliginchandi. ఇలా దీపాన్ని వెలిగిస్తే గనక మీ యొక్క శని బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీకు ఉండే అప్పులు కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. ఎందుకంటే శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. అలానే శని భగవానుడికి కూడా ఎంతో ఇష్టం. శనివారం రోజు చేసే పరిహారాల వల్ల మన జాతకంలో ఉండే శని తొలగిపోతుంది. వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతో అప్పులు కూడా తొలగిపోతాయి. కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి మన వెంకటేశ్వర స్వామివారిని పూజించటం వల్ల అప్పుల సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోవటమే కాదు, మనకు జీవితంలో ఎలాంటి కష్టాలు, ఆర్థిక సమస్యలు కూడా ఉండవు అని సాక్షాత్తు పురాణమే వివరిస్తుంది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తే చాలు, జాతకంలో ఉండే శని తొలగిపోవటమే కాదు, శనీశ్వరుని దుష్ప్రభావాలు అలాంటి వారిపై పడవు అని పురాణాలు వివరిస్తున్నాయి. ఇక శనివారం రోజు ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా జాతకంలో నుండి శనీశ్వరుని జాతకంలోని కష్టాలు తొలగిపోవటమే కాదు, గ్రహాలు కూడా అనుకూలిస్తాయి, గ్రహ దోషాలు తొలగిపోతాయి. శనివారం రోజు చేసే పరిహారాలకి, పూజలకి ఎంతో ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అంతేకాదు, మన జీవితంలో ఎప్పటికీ కూడా కాదు రాదు అనుకునేవి కూడా ఖచ్చితంగా అయి తీరుతాయి. అంతటి శక్తి శనివారానికి ఉంటుంది. శనివారం రోజు చేసే ప్రతి పరిహారం బాగా ఫలిస్తుంది. అయితే మీకు మీ జాతకంలో శనీశ్వరుడు బలహీనంగా ఉన్నా, శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉన్నా సరే వాటి నుండి బయటపడాలి అన్నా, మీ జాతకంలో రాజయోగం పట్టాలి అన్నా, గ్రహాలు అనుకూలించాలి అన్నా రేపు శనివారం రోజు deepamlo ఇవి vesi veliginchandi. అయితే శనివారం ఉదయాన్నే నిద్రలేచి తులసిని పూజించండి. తులసి చెట్టుకు ఉండే దళాలను ముందు రోజే కోసిపెట్టుకోవాలి. లేదా శనివారం రోజు మాత్రం తులసిని పూజించాలి తప్ప తులసి దళాలను కోయకూడదు. శనివారం రోజు గోర్లు కట్ చేసుకోవడం, జుట్టు కట్ చేసుకోవడం వంటి పనులు చేయకూడదు. అంతేకాదు, శనివారం రోజు ఇంటికి నూనె కానీ, నల్ల నువ్వులు కానీ, నల్లటి వస్త్రం కానీ ఇంటికి తెచ్చుకోకూడదు. ఇది బాగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే అవి శనీశ్వరునికి ఇష్టమైనటువంటి వస్తువులు. వాటిని శనివారం రోజు ఇంటికి తెచ్చుకుంటే శనీశ్వరుని ఇంట్లోకి ఆహ్వానించినట్లే. కాబట్టి శనివారం నూనె కానీ, అలానే మనం ఖచ్చితంగా నల్లటి రంగు దుస్తులను శనివారం అస్సలు తెచ్చుకోకూడదు. అది డ్రెస్ అయినా ఏదైనా సరే. అలానే శనివారం రోజు ఒక గాజు బౌల్లో కానీ లేదా గాజు పాత్రలో కానీ దొడ్డుప్పుని తీసుకొని అందులో కొన్ని నీటిని పోసి దానిని మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన కానీ గదిలో కానీ పెట్టుకోండి.
ఇలా పెట్టుకొని మీరు రాత్రి మొత్తం అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇలా శనివారం రోజు చేస్తే ఇంట్లో ఉన్న చెడు, జ్యేష్ఠాదేవి, నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. దొడ్డుప్పు అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం. దొడ్డుప్పుతో చేసే పరిహారాలకి శని భగవానుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. శనీశ్వరుని ఆశీస్సులతో డబ్బు అనేది మీ వెంటే ఉంటుంది. సమస్త పాపాలు తొలగిపోతాయి. సకల దుఃఖాల నుండి విముక్తిని పొందుతాము. అయితే రేపు శనివారం రోజు మరి deepamlo ఏది vesi వెలిగించాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఉదయం నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి మీకు తులసి దళాలు ఉంటే ఆ దళాలను వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించి ఆ తరువాత మీ దగ్గరలో ఏదైనా గుడి ఉంటే నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేసి ఒక్క దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించాలి. అదేవిధంగా ఇంటి బయట పూజగదిలో యథావిధిగా దీపాన్ని వెలిగించుకొని శనివారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఇంటి గుమ్మం బయట ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. ఒకటి అంటే రెండుని తీసుకోవాలి. రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి అందులో ఐదు మిరియాలను వెయ్యండి. ఈ మిరియాలు నల్లగా ఘాటుగా ఉంటాయి. ఇలా నల్లగా ఘాటుగా ఉండడం వల్ల శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. అలా నల్లగా ఉండడం వల్ల నలుపు అనేది చెడుని తొలగిస్తుంది. అంతేకాదు మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీతో పాటు జాతక దోషాలను తొలగిస్తుంది. ఘాటు అనేది ఆర్థిక సమస్యలను, కష్టాలను, భరించలేని కష్టాలను కూడా తొలగిస్తుంది. కాబట్టి మిరియాలను deepamlo vesi రేపు శనివారం రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలలోపు గుమ్మం బయట veliginchandi. ఇలా వెలిగిస్తే ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు, అప్పులు, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. డబ్బు సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. అంతేకాదు సంపాదించిన సొమ్ము వృధా ఖర్చులు కాకుండా నిలువ ఉండేలాగా కూడా దైవం యొక్క అనుగ్రహం కలుగుతుంది. డబ్బు సంపాదించడమే గొప్ప అనుకుంటారు చాలామంది. కానీ సంపాదించిన సొమ్ముని నిలువ ఉంచడం అసలైన గొప్ప. వృధా ఖర్చులు తగ్గించి డబ్బు సేవ్ చేయడం మరీ అదృష్టం. మరి అలాంటి అదృష్టం కలగాలి అంటే రేపు ఈ పరిహారాన్ని తప్పక చేయండి. అంతేకాదు చాలామంది ఎంతో సంపాదించినప్పటికీ మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ ఉండదు. అదేవిధంగా మరికొంతమంది ఎంతో కష్టపడినప్పటికీ కష్టానికి తగిన ప్రతిఫలం రాదు. ఇలాంటి పాపాలు దోషాలు అన్నీ తొలగిపోయి శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోయి జాతకంలో దోషాలు, గ్రహాల అనుకూలత లేకపోవడం వంటి సమస్యలు తొలగిపోయి గ్రహాలన్నీ అనుకూలించి జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి జాతకంలో రాజయోగం పడుతుంది.
ఇక వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతో డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటారు, సంతోషంగా జీవిస్తారు. తెలుసుకున్నారు కదా, రేపు శనివారం రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు గుమ్మం బయట ఎలా దీపాన్ని వెలిగించాలి అని. మిరియాలు చాలా శక్తివంతమైనటువంటివి. మిరియాలతో దీపం అనేది అఖండ ఐశ్వర్యయోగం కలిగిస్తుంది, భరించలేని కష్టాలను కూడా తొలగిస్తుంది. కాబట్టి మిరియాలు అనేవి వంటలో రుచిని పెంచడం, ఆరోగ్యాన్ని పెంచడమే కాదు, ఐశ్వర్యాన్ని కూడా పెంచుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.